రాయలసీమ బలిసి మహాసభ ఆధ్వర్యంలో ఈరోజు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు దీని ముఖ్య ఉద్దేశం రాయలసీమ బలిజ ఆత్మహత్య గౌరవ సభ ఈ నెల ఇరవై ఐదో తారీఖు తొమ్మిది గంటలకి నిర్వహిస్తున్నట్లు దీని ముఖ్య ఉద్దేశం ఈ కార్యక్రమంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ మెరిట్ విద్యార్థులకు ఉపకార వేతనాలు బలిజ కులస్తులకు ప్రతిభా పురస్కారాలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని పాత్రికేయుల సమావేశంలో రాయలసీమ బలిజ మహాసభ మరియు కాపునాడు అధ్యక్షులు హనుమంతరావు తెలిపారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పొంగూరు నారాయణ బత్తల చెంగల్ రాయుడు తదితర ప్రముఖులు విచ్చేస్తున్నారని కావున బలిజ కులస్తులందరూ కూడా విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా తెలిపారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు కుండలరావు హనుమంతరావు విజయ్ సందీప్ శ్రీధర్ మల్లికార్జున తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు తెలుగుదేశం పార్టీ అలాగే రాజంపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బత్యాల చకల్ రాయుడు గారు అలాగే జనసేన పార్టీ నాయకులు చిత్తూరు నుంచి డాక్టర్ హరిప్రసాద్ గారు ప్రకాశం జిల్లా నుంచి డాక్టర్ ఆమంతి స్వాములు గారు అలాగే కడప జిల్లా నుంచి కోడూరు నుంచి తాతవ శెట్టి నాగేంద్ర గారు వీళ్ళందరూ చీఫ్ గెస్ట్లుగా వస్తున్నారు కావున బలిజ బంధువులు సోదరి సోదర పండరా ఇది మన కార్యక్రమం మన ఇంట్లో కార్యక్రమం మన ఆత్మ గౌరవ సభ కనుక మీ అందరికీ వినిపించుకునే ఏంటంటే ఒకరికొకరు తెలియజేసుకొని ఎల్లుండి ఉదయం పది నుంచి మధ్యాహ్నం మూడు వరకు ఈ కార్యక్రమం ఉంటుంది ప్రతి ఒక్కరూ జిల్లా నలుమూల నుంచే కాకుండా కడప కర్నూలు అనంతపురం చిత్తూరు నెల్లూరు ప్రకాశం జిల్లాల నుంచి కూడా వస్తున్నారు మీరందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం జిల్లా కాపునాడు అధ్యక్షుడిని నేను నాగర్ హనుమంతరావు సంపద హనుమంతరావు ఈ నెల ఇరవై తారీఖు టౌన్ హాల్ నందు బలిజ ఆత్మగౌరవ సభ నిర్వహించబడుతుంది మన జాతి కోసం మన కోసం మనం ప్రయాణం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ఇరవై తారీఖు జరగబోయే బలిజ సంఘీ ఆత్మగౌరవ సభలో బలి సంఘీలందరూ పాల్గొని ఆ కార్యక్రమాన్ని జీపం చేయాల్సిందిగా కోరుతున్నాము దీంట్లో ముఖ్య అతిథులుగా రాష్ట్ర నాయకులు అందరూ పాల్గొంటారు కావున ప్రతి ఒక్క బలి సంఘీలు ఈ సమావేశానికి వచ్చి విజయవంతం చేయవలసిందిగా మధ్యాహ్నం భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది మధ్యాహ్నం అందరూ కార్యక్రమం దాకా ఉండి భోజనం చేసుకొని పోవలసిందిగా బలి సంఘం కోరడం జరుగుతుంది నేను చెప్పన్నా పై కార్యక్రమంలో విద్యా వెంకట్రావు గారి జయంతి వంగవీటి మోహన్ గారి వర్ధంతి సందర్భంగా పేద బలిజ విద్యార్థులకు స్కాలర్షిప్లు మరియు ప్రతిభావంతులైన బలిజ సంఘీయులకు పురస్కారాలు సన్మానాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అందరూ పాల్గొలసిందిగా కోరుచున్నాం